గుజరాత్లోని ahmedabad విమానాశ్రయం వద్ద ఈ నెల 12వ తేదీన జరిగిన air india విమాన ప్రమాద దృశ్యాలు నిమిషాల వ్యవధిలో వైరల్ కాగా వాటిని చూసి యావత్ ప్రపంచం ఉలిక్కిపడింది. 274 మంది ప్రాణాలను బలిగొన్న ఈ విషాద ఘటనలో టేకాఫ్ తర్వాత క్రమంగా కిందకు దిగుతూ విమానం కుప్పకూలిన విజువల్స్ వీడియోలో స్పష్టంగా కనిపించాయి. ఓ అబ్బాయి తీసిన వీడియో సంచలనంగా మారింది. విమానాశ్రయానికి సమీపంలో ఉన్న మిద్దెపై నుంచి సెల్ ఫోన్తో ఆ విజువల్స్ ను చిత్రీకరించిన అబ్బాయి అనుకోకుండా తాను చూసిన ఘోర ప్రమాదం షాక్ నుంచి ఇంకా తేరుకోలేకపోతున్నాడు. గుజరాత్లోని అరవల్లి జిల్లాకు చెందిన ఓ గ్రామంలో ఆర్యన్ కుటుంబం నివసిస్తోంది. భారత సైన్యంలో పనిచేసి పదవీ విరమణ పొందిన తండ్రి ahmedabad మెట్రోలో సెక్యూరిటీ గార్డుగా ఉద్యోగంలో చేరారు. ఈయన విమానాశ్రయం పక్కనే ఓ ఇంటిని అద్దెకు తీసుకున్నాడు. 10వ తరగతి పూర్తి చేసుకున్న ఆర్యన్ కొత్త పుస్తకాలు కొనేందుకు అదే రోజు అంటే గురువారం రోజు ahmedabadకు వచ్చాడు. తండ్రి ఉంటున్న ఇంటి వద్దకు చేరుకున్న తర్వాత అదే సమయంలో బాగా కింది నుంచి వెళ్తున్న air india విమానాన్ని చూసి ఆసక్తి కొద్దీ మిద్దిపైకి ఎక్కి పరుగు తీసి సెల్ ఫోన్ తో వీడియో తీయడం మొదలుపెట్టాడు. ఇక ఆర్యన్ మాట్లాడుతూ, మధ్యాహ్నం 12:30 నేను ఇక్కడికి వచ్చా. వీడియో తీస్తున్నప్పుడు విమానం మరీ కిందకి దిగడం చూసి ఎయిర్పోర్ట్ లోని మరోవైపు ల్యాండింగ్ అవుతోందేమో అనుకున్నా. ఉన్నట్టుండి పెద్ద ఎత్తున మంటలు చెలరేగి నా కళ్ల ముందే ఘోర ప్రమాదం జరిగింది. అది భయానక అనుభవం అని మీడియాకు వివరించాడు. తాను తీసిన విజువల్స్ తండ్రికి పంపగా శరవేగంతో వైరల్ అయిన ఆ వీడియో ఆర్యన్ను అత్యంత విషాద కథలో ఊహించని పాత్రగా మార్చింది. క్రైమ్ బ్రాంచ్ పోలీసులు తండ్రి సమక్షంలో ఆర్యన్ వాంగ్మూలాన్ని రికార్డ్ చేశారు. ahmedabad నుంచి స్వగ్రామానికి బయలుదేరిన ఆర్యన్ చదువుపై శ్రద్ధ పెట్టి ఈ విషాదాన్ని మర్చిపోయే ప్రయత్నం చేస్తానని చెప్పాడు.